కానీ క్లాప్స్ కానీ కొట్టండి, ఎందుకంటే I think sreeleela గారు రావడం ఫస్ట్ టైం అనుకుంటాను కడపకి. సో మన కడప బాయ్స్ అందరూ పవర్ ఎలా ఉంటుందో చూపించాలి, గట్టిగా వాయించుకోవాలి, ఓకేనా? ఒకసారి అందరూ గట్టిగా వాయించుకోండి. వినిపించట్లేదబ్బా, ఏంటబ్బా, కమాన్. హే, సౌండ్ సరిపోవట్లేదు. మూడోసారి ముచ్చటగా మన కళ్యాణ్ జ్యువెలర్స్ కి అలానే sreeleela గారికి గట్టిగా. Thank you guys, thank you so much. So మా వాళ్ళందరూ గెట్ రెడీ. రెడీనా అందరూ? రెడీనా? వినిపించట్లేదు, రెడీనా? Yeah, super ready. So దయచేసి రోడ్డు మీద ఎవ్వరు నిల్చోవద్దు. సో నిల్చుంటే ఎక్కడైనా నిల్చోండి, లేదా హ్యాపీగా లోపలికి వచ్చి అన్నా నిల్చోండి. సో 200% sreeleela గారి ఫేసింగ్ ఇలానే ఉంటుంది. సో అందుకని అందరూ ఇలా వచ్చేసేయండి హ్యాపీగా. లేడీస్ అందరూ లోపలికి వచ్చేయాలి. లేడీస్ అందరూ ఉన్నారు, కొంచెం లోపలికి వచ్చేయాలి ప్లీజ్. ఒక మంచి పాట విందామా? గుంటూరు కారం సాంగ్ పెట్టరా? అదే. కమాన్ గైస్, ఒకసారి గట్టిగా.
రాజమండ్రి రాగమంజరి.
కమాన్ sreeleela ఫ్యాన్స్ అందరూ గట్టిగా ఊహించుకోవాలి.
కళాకారుల ఫ్యామిలీ మరి.
సో ఓన్లీ 5 మినిట్స్ లోనే వచ్చేస్తున్నారు, ఓకేనా? రెడీ.